రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి హామీ టీఆర్ఎస్తో ఎన్నికల పొత్తు పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టి ఢిల్లీలో హైదరాబాదులో అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీతో అధికారాన్ని పంచుకొని తెలంగాణ తెలంగాణ ఇవ్వకుండా ఆలస్యం చేయడం జరిగింది. సుమారు నాలుగు కోట్ల మంది ప్రజలు నిరంతరమైనటువంటి పోరాటం తర్వాత, అనేక ఉద్యమాల తర్వాత తెలంగాణ పార్టీని, తెలంగాణ కాంగ్రెస్ పార్టీని ఆ రోజు ప్రజలు నమ్మని పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ బిల్లు పెట్టడం జరిగింది. శ్రీకృష్ణ కమినీ కమిషన్ వేసి మళ్ళీ యూటర్న్ తీసుకోవడం జరిగింది. నలభై రెండు రోజుల పాటు తెలంగాణలో సకల జనుల సమ్మె చేస్తే కాంగ్రెస్ పార్టీ స్పందించిన విషయం మనం చేస్తా ఉన్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము ఏదో ఇచ్చిన హామీకి కట్టుబడి తెలంగాణ ఇచ్చామనేటువంటి విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, తెలంగాణ ప్రజలే కాంగ్రెస్ పార్టీని దంచి తెలంగాణ తీర్చుకున్నారు. ఈ విషయాన్ని మర్చిపోవడం, ప్రజలను తప్పుదారి పట్టించడం, అన్ని వర్గాల ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మెడలు వంచి తెలంగాణ తెచ్చుకున్నారే తప్ప ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి కూడా అనేక రకాల హామీలు ఇచ్చారు. గరీబీ హటావ్ నైన్టీన్ సెవెంటీ వన్లో గరీబీ హటావ్ కానీ, సిక్స్టీన్ పాయింట్ ఫార్ములా కానీ అనేక రకాల హామీలు ఇచ్చారు. కానీ ఏది కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది ఉన్నది. ఈరోజు తెలంగాణలో కూడా నిన్న కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వము తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ పూర్తిగా మోసపూరితమైనటువంటి హామీలు.
వాళ్ళ చిత్తశుద్ధిని శంకించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అనేక కుంభకోణాలు రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ హయామంటేనే, కాంగ్రెస్ పరిపాలన అంటేనే ఈరోజు కుంభకోణాల చరిత్ర. కాంగ్రెస్ పార్టీకి దోచుకోవడము, దాచుకోవడము మాత్రమే తెలుసు. ఈ యొక్క హామీలలో పూర్తిగా ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారే తప్ప ఈరోజు ఇవి అమలు కాని పరిస్థితి ఉన్నది.